నెల్లూరు జిల్లా సంగం మండలం గాంధీజనసంఘం గిరిజనకాలనీలో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి పర్యటించారు. మంత్రి ఆనంకు టీడీపీ నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎన్‌టిఆర్ భరోసా సామాజిక పింఛన్లను అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి పంపిణీ చేశారు. జోరు వానలో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి పేదల ఇంటికి వద్దకు వచ్చి పింఛన్లు అందించడం, యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పంచాయతీ భవనాల నిర్మాణానికి స్థల పరిశీలన, రామాలయం కాంపౌండ్ వాల్, సిమెంట్ రోడ్ నిర్మాణ పనులను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి మీడియాతో మాట్లాడారు.
ప్రతి పేద కుటుంబానికి సహాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకి, వితంతువులుగా ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే వికలాంగులుగా ఉన్న వాళ్ళకి, కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకు, ఇంకా కుటుంబంలో ఎదుగుదల లేనటువంటి వ్యక్తులు కానీ బిడ్డలు కానీ ఉంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే జనసేన నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని, భారత ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు, ఒక సబ్స్టేషన్ మంజూరైంది. దాన్ని కూడా త్వరలోనే మనకి ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ మంత్రి గారైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు వచ్చి శంకుస్థాపన చేసి దాన్ని మొదలు పెట్టబోతున్నారు. ఈ అలాగే పూర్తి స్థాయి.